శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. విశ్వనేస్తం శ్రీ రంగావధూత. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దిగంబరాయ దివ్యాయ దివ్యరూపధరాయ చ సదోదిత పరబ్రహ్మ దత్తాత్రేయ నమోస్తుతే. మసకబారని గురుదేవుని అడుగుజాడల ఏ ధూళికణము శిరమునే నాడు చేరెనో ఆయనపై మరలుగొన్న మనసు మరి వెనుదిరిగి చూడనంటోంది. ఆ ప్రభుని శ్వాసయే నేనుగా నా ఊపిరయ్యింది. కనుపాప తెరిచినప్పటి నుండి చూస్తున్నది విశ్వ చైతన్య శక్తిగా ఉన్నట్టి పరాత్పరుడి విభవమే. అనుకూల అననుకూల పాత్రలు పోషిస్తున్నది, సంఘటనలు కల్పిస్తున్నది, మరిపిస్తున్నది, మురిపిస్తున్నది, ద్వేషిస్తున్నది, ప్రేమిస్తున్నది, ఇలా ప్రతీదీ ఆ పరమాత్మయే. ఆ విశ్వవిభుని ప్రేరితమే ఈ నడక. ఈ విషయాన్ని గుర్తెరిగినప్పుడు మాత్రమే ముందుకు సాగుతున్న పదముల గమనము నా లోపలికే ఉంటుంది తప్ప మరో దిశకు సాగదు. ఈ గ్రంథంలోని ప్రతి అక్షరము ఆ గురుదేవుని స్వరూపమేనని ప్రగాఢ విశ్వాసము. తన గురించి తాను వ్రాసుకున్న గ్రంథమిది. నేనుగా నిమిత్త మాత్రమే. నేనుగా మనందరిగా సమస్త విశ్వంగా నిత్యము ప్రభవిస్తున్న ఆ విరాట్ రూపునికి, ఆ నిరాకార శక్తి యొక్క సగుణ రూపమూర్తికి, శ్రీ గురుదేవునికి కృతాంజలితో ఈ గ్రంథం సమర్పితము. కృతజ్ఞతా పుష్పాంజలి. విశ్వనేస్తం శ్రీ రంగావధూత చరితామృత గ్రంథం ఆవిర్భావమునకు కర్త, ప్రేరణ ఖచ్చితంగా శ్రీ దత్త భగవానుడే. శ్రీ రంగావధూత స్వామివారి చరిత్ర గుజరాతీ, ఇంగ్లీషు భాషలలోనే లభిస్తున్నది. అయితే నేడు సమగ్ర విషయ సేకరణ స్వేచ్ఛానువాదముతో ఈ గ్రంథం తెలుగులో రచించబడి ప్రప్రథమంగా ముద్రితమవుతున్నది. శ్రీ షిరడి సాయి, శ్రీ వెంకయ్య స్వామి, శ్రీ రంగావధూత, శ్రీ భరద్వాజ్ మాస్టర్ ఇంకా పలువురు మహాత్ముల రూపములో తమ దివ్యాశీస్సులు అందిస్తూ తెలుగులో రచన గావించుటకు, ఈ గ్రంథం ఆవిర్భవించుటకు మరియు ఈ రూపంలో సాధన బలోపేతమయ్యేందుకు తోడ్ప తోడ్పాటునందిస్తున్న ఆ పరమాత్మకు శరణుతో అక్షర లక్షల కృతజ్ఞతాపూర్వక నమస్సులు. అడుగడుగునా తమ ఆశీస్సులందిస్తున్న శ్రీ మీనన్ స్వామి వారికి కృతాం కృతజ్ఞతాంజలి. శ్రీ స్వామివారి జీవిత విశేషాలను తెలుగులోకి అనువదించటంలో సహకరించిన మాన్యులు శ్రీ టిడి కృష్ణమూర్తి గారికి, శ్రీ ఎస్ వెంకటదత్ గారికి, డిటిపి చెయ్యటంలో సహకరించిన శ్రీ కోటంరాజు సుధాకర్ గారికి, గ్రంథ ప్రచురణ సంకల్పానికి ఆదిలోనే ప్రోత్సాహం అందించిన మాతృ సమానమైన శ్రీమతి కె రజని గుంటూరు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. శ్రీ రంగావధూత జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథంగా యావన్మంది గురుభక్తుల పూజా గదుల్లోకి చేరాలనే ఆకాంక్షతో గ్రంథ రచన పూర్తయ్యే వరకు అడుగడుగునా ప్రోత్సహిస్తూ వస్తున్న సోదర గురుబంధువులు శ్రీ కాశీరాం, శ్రీ Hemanth గార్లకు, ఇట్టి గ్రంథము భక్తులకు సాధకులకు అవసరమని ప్రోత్సాహమిచ్చిన సోదర గురుబంధువులు శ్రీ కెవి మురళీకృష్ణ, శ్రీ చంద్రశేఖర్, శ్రీ బాలసుబ్రహ్మణ్యం గార్లకు, శ్రీ కెవిఎస్ సూర్యనారాయణ డిఈ గారికి, శ్రీ సిహెచ్ రాజా శర్మ గారికి, శ్రీ జి దేవయ్య గారికి మరియు సోదరీమణులు శ్రీమతి సుధా బేబీ, శ్రీమతి భార్గవి గార్లకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ గ్రంథ రూపంలో శ్రీ రంగావధూత సాన్నిధ్యమనే గురుకృప అనుభవించాలనే సద్భావంతో ఈ రెండు వేల ఇరవైలో దాపురించిన కరోనా కష్టకాలంలో కూడా గ్రంథముద్రణకు తమ సహాయ సహకారం అందించిన వితరణ శీరులైన గురుబంధువులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. విశ్వాత్మ ప్రబోధము. సాక్షాత్తు శ్రీ దత్త భగవానుడు జనులకు భుక్తి ముక్తులను ప్రసాదించే సదుద్దేశంతో లోకోద్ధారణ నిమిత్తమై అవధూత వేషంలో మానవ రూపం ధరించి మనలను చేరి తన విశేష కృపామృతముతో మనలను ముంచి వేస్తున్నాడు. అవధూత అన్న పదము వినగానే చాలు ప్రతి సాధకునికి ఆత్మ ఎంతో పులకిస్తుంది. అవధూతా స్థితిలో ఉన్నవారు సంసారము నుండి, జనన మరణ చక్రము నుండి విముక్తి పొంది ఎల్లప్పుడూ ఆత్మానంద స్థితిలో రమిస్తూ బాహ్య విషయాల పట్ల నిర్లిప్తత కలిగి ఉంటారు. అవధూతా స్థితి ఎందున్న మహాత్ములకు భక్తుల పట్ల ఉండు ప్రేమ అనంతము, అపారము, వర్ణనాతీతము. వీరు భక్త రక్షణార్థం చెయ్యని కార్యం లేదు, మోయని బరువు లేదు, పరిష్కరించని సమస్య లేదు. వీరు పంచభూతాలను అష్టసిద్ధులను ఆదేశించగల సమర్థులు. అవసరమైతే మన పాపాలను దహించి వేసి మనలను కర్మరహితులుగా చేయగలరు కూడా. నిజమైన సాధకుడు మహనీయులకు తప్ప మహనీయులను తప్పక ఆశ్రయించాలని ప్రపంచంలోని అన్ని మత గ్రంథాలు ఉద్ఘాటిస్తున్నాయి. సనాతన సాంప్రదాయం ప్రకారం సర్వబంధనాల నుండి బయటపడి భగవంతుని ప్రాపు మాత్రమే పొందగోరు ముముక్షువు తప్పక సద్గురువును ఆశ్రయించాలి. పరహ పరమహంస పరివ్రాజకులు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి దివ్య దర్శనముతోనే ఆయనకు తనను సమర్పించుకుని శ్రీ గురుచరిత్ర నిత్య పారాయణము గావిస్తూ సామాన్య మానవునిలా జీవిస్తూనే తీవ్ర సాధన ద్వారా ఈ జీవితంలోనే సర్వబంధాల నుండి విముక్తుడై అవధూతై గుజరాత్లోని నారేశ్వర్లో నిలిచిన శ్రీరంగావధూత జీవిత చరిత్ర సామాన్యులకు ధైర్యోత్సాహాలను ఇస్తుంది. భక్తులను కర్తవ్యోన్ముఖులను చేస్తుంది. సాధకులను ముముక్షత్వం వైపు నడిపిస్తుంది. విరాగులకు, జ్ఞానులకు ప్రజ్ఞ ప్రజ్ఞా ప్రజ్ఞనాస్థితిని కలిగిస్తుంది. శ్రీరంగావధూత తమనాశ్రయించిన వారిపై దయతో వాళ్లకు రుజుత్వమును, విలువలతో కూడిన సరళమైన జీవన విధానాన్ని, భృతిని, భక్తిని అందించటమే కాక వాళ్ళ అంతరంగం మోక్షత్వం వైపుకు కదిలేలా చేసిన ఘటనలు కోకొల్లలు. శ్రీరంగావధూత వంటి మహాత్ముల చరిత్రలు పారాయణం చేయటం, వారి బోధనను ఆచరణలో పెట్టటం ఆధ్యాత్మికోన్నతికి పునాది కాగలదు. ఇట్టి సిద్ధి పురుషుల ఇట్టి సిద్ధ పురుషుల చరిత్రల గ్రంథ పారాయణ వారి యొక్క ప్రత్యక్ష సాన్నిధ్యమై మనలను మోక్షపథము నుండి మీడకుండా చేస్తుందనడంలో అతిశయోక్తి లేదు. ఆధ్యాత్మిక దిశానిర్దేశం తప్పక లభిస్తుంది కూడా. ముక్తి కరతలామలకము. అందుకే జీవించటానికి అన్నపానీయాలు ఎంత అవసరమో ముముక్షువు ఆత్మజ్ఞానులైన మహాత్ములను సేవించడము అత్యంత ఆవశ్యకము. అందువలన అన్ని మూల గ్రంథాలలో నిర్దేశించినట్లు ప్రతి సాధకుడు కూడా శ్రీరంగావధూత వంటి సద్గురువుల చరిత్రలను తప్పక పారాయణము చేసి వారి అనుగ్రహానికి పాత్రులు కావాలని ఆ విశ్వాత్మ ప్రబోధము. కె వి మురళీకృష్ణ, శ్రీ సాయి మాస్టర్ భక్త బృందం, బెంగళూరు. నేస్తమా ఒక్క నిమిషం. అందరూ మరణమే లేకుండా బ్రతకాలనుకునేవారే. ఇది అత్యాశ అని అంటే మరణం గురించి అవగాహన కలిగిన వారమైనట్లవుతుంది. పోనీ అత్యాశ కాదని అంటే శాశ్వత శాశ్వతుల్యమైన అవకాశం ఉందని ఒప్పుకున్నట్లవుతుంది. మరి నిజంగా మరణం లేకుండా ఉండాలంటే మహాత్ముడిగా మారవలసిందే. అప్పుడే మరణం లేని స్థితి దక్కుతుంది. ఈ శరీరం నాది, ఇదే నేను అని ఏదైతే అనుకుంటుందో ఆ అనుకునే దానికి ఎన్నటికీ మరణం లేదు, జననమూ లేదు. ఉన్నది ఉన్నట్టుగానే ఉంటుంది. ఎన్నో జన్మల నుంచి అంటిపెట్టుకుని వస్తున్న విషయ వాసనలతో దేహభ్రాంతితో సాగుతున్న మనకు మన అజ్ఞాన స్థితియే అసలైన స్థితిగా సత్యముగా భ్రమిస్తుంది. కలలో ఉన్నంతసేపు అదే నిజమని సుఖ దుఃఖాలను మనసు భావన చేస్తూ ఎలా తల్లీనమైపోతుందో అట్లే ఇప్పటి మన మనఃస్థితి కొనసాగుతూనే ఉన్నది. గాలి నిండిన బెలూన్లు గాలిలో వ్రేలాడదీయబడ్డాయి. బెలూన్ బయట ఉన్న వాయువే బెలూన్లో కూడా ఉన్నది. కానీ బెలూన్లోని గాలి తానే బెలూనుగా భావన చేస్తూ ఉంటుంది. చివరకు ఆ బెలూన్ పగిలినప్పుడు దానికి ఆకారంగా పై తొడుగుగా ఉన్నట్టి ఆ పల్చటి రబ్బరు ఛిద్రమైపోతుంది. కానీ అంతకు ముందు వరకు బెలూన్లో ఉన్న గాలి అది పగిలినప్పుడు కూడా అక్కడే ఉన్నది. మరియు అంతకు ముందు వరకు బయటగా ఉన్నట్టి గాలితో మిళితమై అంతా ఒకటిగానే నిలిచింది. ఒకనాడు వారణాసిలో శ్రీ ఆదిశంకరులకు ఎదురుపడిన చండాలుడు ఇట్లా అన్నాడు. ఒకనాడు వారణాసిలో శ్రీ ఆదిశంకరులకు ఎదురుపడిన చండాలుడు ఇలా అంటాడు. అన్నమయాదన్నమయం అథవా చైతన్యమేవ చైతన్యాత్ ద్విజవర దూరీకర్తుం వాంఛసి కిం బ్రూహి గచ్చ గచ్చతి. ఓ బ్రాహ్మణోత్తమా, వెళ్ళు వెళ్ళు అని మీరు దూరంగా వెళ్ళమంటున్నది దేనిని? అన్నరసాదులతో తయారైన దేహము నుండి మరో దేహాన్ని దూరం తొలగమంటున్నారా, లేక చైతన్యం నుండి చైతన్యమును దూరం పొమ్మంటున్నారా అని ఆ చండాలుడు అంటూ, తాత్కాలికంగా ఉంటూ ఏనాటికైనా నశించిపోయే అన్ని శరీరాలు పాంచభౌతిక నిర్మితాలే అయినప్పుడు ఒకదానికొకటి దూరంగా వెళ్ళవలసిన పని ఏముంది? ఒకవేళ ఆత్మను దూరంగా తొలగమనటం మీ అభిప్రాయమైతే అంతా తానే అయ్యి తాను తప్ప మరేదీ లేకుండా ఉన్న ఆత్మను దేని నుండి దూరంగా ఎలా పంపాలి అని ప్రశ్నిస్తాడు. ఈ సంఘటన శ్రీ ఆదిశంకరుల విషయంలో జరిగినా జరగకున్నా చండాలుని ప్రశ్నల్లోనే ఉన్న వాస్తవికత మనకు బోధగా మిగులుతుంది కదూ. అట్లే పరమాత్మయే మనంగా ఉన్నాం గాని మనకు వే వేరుగా ఆయన లేడనేది అక్షర సత్యం. అయితే ఈ భావన మాటలుగా చెప్పుకోవటం అనేది చిలుక పలుకులు అవుతున్నాయే తప్ప ఆచరణలో కూడిన అనుభవం కాకపోతుండటం వలన మనమింకా జనన మరణ చక్రంలో ప పరిభ్రమిస్తూనే ఉంటున్నాము. ఈ విషయాలన్నీ కేవలం అర్థమైనంత మాత్రాన జనన మరణ చక్రము నుండి బయటపడగలడం బయటపడగలం అని అనుకోవటం మన భ్రమ మాత్రమే. ఔషధాల పేర్లు ఉచ్చరించినంతనే జబ్బు ఎలా తగ్గదో, ఆహారాన్ని ముందు పెట్టుకుని దాని ఉపయోగాలు ఎన్ని వల్లెవేస్తున్నా ఆకలి ఎలా తీరదో, అట్లే విషయం పరిజ్ఞానం ఉన్నంత మాత్రాన గమ్యం చేరలేము. ప్రయత్నపూర్వక సాధన నిర్విరామంగా చేస్తూ ఉన్నప్పుడే వాసనలు దగ్ధమవటం, మహా మహాత్మ స్థితి ఏర్పడటం యథాలాపంగా జరిగిపోతూ జనన మరణాలు ఎరుగని స్వస్థితిలో పరబ్రహ్మగా సాక్షీభూతులమై నిలిచిపోగలము. మరణమంటే ఏమిటి? ఆ తర్వాత శరీరానికి ఏమి జరుగుతుంది? శరీరంలో ఉన్న నేను పుట్టటం, చావడం లాంటి జంఝాటకం నుండి ఎలా బయటపడవచ్చు? ఈ విషయాలన్నీ రెండు రెండేండ్లు కూడా నిండని శ్రీ రంగావధూత మనసులో ప్రశ్నలుగా నిలువగా వాటికి తండ్రి తనకున్న పరిజ్ఞానంతో చెప్పిన విషయాలను ఆకళింపు చేసుకుని జనన మరణాలు లేని స్థితిని పొందాలనే కాంక్ష పట్టుదలతో బాల్యావస్థ నుండి ప్రతి క్షణాన్ని, ప్రతి సంఘటనను తన సాధనకు ఉపయోగించుకున్నారు. చిన్నప్పటి నుండి సంస్కృతంపై పట్టు కలిగి డిగ్రీ పట్టా చేతి పుచ్చుకున్న శ్రీ రంగావధూత దేశ స్వాతంత్ర్యోద్యమంలో పాలు పంచుకున్న గ్రామ గ్రామానికి వెళ్లి ప్రజలను చైతన్యవంతం చేసిన, జర్నలిజం చేపట్టి వ్యాసాలు వ్రాసిన, ఉపాధ్యాయ వృత్తి చేపట్టి చిన్నారులకు పాఠాలు చెప్పిన, హృదయంలో నాటుకుపోయిన చిన్ననాటి కాంక్షను సఫలీకృతం చేసుకునే దిశలో అడుగులు వేసేందుకే నిర్జనారణ్యంలో శ్మశాన భూమిని తపోస్థలిగా చేసుకుని భయమనేది ఎరుగకుండా ఒంటరి అయి సాధన కొనసాగించారు. చిన్నప్పటి నుండి తమ నిత్యానుష్ఠాను నిత్యానుష్ఠానాదులలో పాటు చేస్తున్న శ్రీ గురుచరిత్ర పారాయణ ఆయనలోని జనన మరణాలు లేని జీవితం వైపుకు మళ్లేలా చేయటంలోనూ, ఆది నుండి తోడుండి ఆయనను నడిపించటంలోనూ ప్రముఖ పాత్ర వహించిందని చెప్పక తప్పదు. వెన్నముద్ద వెన్నముద్దలో నుండి వెంట్రుక బయటకు తీస్తే ఆ తీసిన గుర్తు ఎలా కనపడకుండా ఉంటుందో అట్లే మనకు తెలియకుండానే శ్రీ గురుచరిత్ర నిత్య పారాయణం వల్ల విశ్వ చైతన్య శక్తి అయినట్టి భగవంతుడు గురువానుగ్రహాన్ని కలిగిస్తూ, గురుకృపను అందిస్తూ, జీవన ఒడిదుడుకుల నుండి బయటపడివేస్తూ, సర్వభ్రమలు తొలగిస్తూ, సాధనాది దిశలో ఆధ్యాత్మికంగా నడిపిస్తూ అంతటా వ్యాపించిన ఆ విశ్వ చైతన్యమే తానుగా నిలిచిపోయేలా చేస్తుంది. ఆ శ్రీ గురుచరిత్ర గ్రంథ రూపకంగా భగవంతుడు దత్తాత్రేయుడు తన సాన్నిధ్యాన్ని ప్రసాదిస్తూ నీడలా వెంట నుండి నడిపిస్తాడు. ఇది మహాత్ములు తెలిపిన సత్యము. ఆ దిశలోనే ప్రయాణించిన శ్రీ రంగావధూత సాక్షాత్తు దత్తమూర్తిగా నిలిచారు. తుది శ్వాస వదిలేంతవరకు ఆయన ఒక సాధకునిలానే మసులుకున్నారు. కానీ ఏనాడు అహంకరించింది లేదు. వీరి చరిత్ర పఠనము గావించే ప్రతి ఒక్కరికి అరుణాచలవాసి శ్రీ రమణ మహర్షి ఖచ్చితంగా జ్ఞప్తికి వస్తారు. భక్తుల కలయికతో ఆశ్రమం ఏర్పడిన తరువాత మహర్షి కొండ దిగువకు వచ్చి ఆశ్రమంలోనే ఉంటుంటా ఉంటుంటారు. అయితే ఆయన ఒక అతిథిలా, సామాన్య భక్తుడిలా ఉంటారే తప్ప మరోలా ఉండరు. అట్లే శ్రీ రంగావధూత కూడా తమ తపోస్థలిలో ఉంటున్నప్పుడు భక్తుల ఏర్పాటుతో క్రమంగా ఆశ్రమం రూపుదిద్దుకున్న దిద్దుకుంటున్నప్పటికీ నిమిత్త మాత్రునిగానే ఉంటూ ఒక అతిథిలానే మిగులుతారు. ఆయన పేరు మీద చిల్లి గవ్వ కూడా ఉండదు. డబ్బు స్పర్శించని వారి నియమాలు చూస్తుంటే భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారు గొలగమూడి గుర్తుకు వస్తుంటారు. శ్రీ రంగావధూత మహారాజ్ చరిత్ర ఇప్పటి వరకు తెలుగులో లేదు. కానీ శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి ద్వారా గురు మార్గంలో ఉన్న వారందరికీ ఆయన సుపరిచితమే. శ్రీ భరద్వాజ మాస్టర్ గారి తపో విశేష ఫలితంగా మనకందరికీ గురువు అంటే ఏమిటో తెలిసి వచ్చింది. శ్రీ షిరిడి సాయినాథుల తత్వము, ఇతర మహాత్ముల తత్వము, దత్తతత్వము వేర్వేరు కాదని అవగతమవుతున్నది. ఒక్కొక్క మహాత్ముని జీవిత చరిత్ర విశేషాలే శ్రీ దత్త భగవానుని చరిత్రలో ఒక్కొక్క అధ్యాయమని శ్రీ మాస్టర్ గారు స్పష్టపరిచి ఉన్నారు.
అట్లే పలువురు అట్లే పలువురు మహాత్ములు కూడా తెలిపి ఉన్నారు. గురు మార్గంలో పయనిస్తున్నామనుకుంటున్న కొందరు భక్తులు మాత్రం తాము ఆశ్రయించామనుకుంటున్న గురువుకు సంబంధించి తప్ప మరో మహాత్ముని గురించి చదవటానికి, సత్సంగాల్లో చెప్పుకోవటానికి కూడా విముఖత చూపుతున్న చెప్పుకోవటానికి కూడా విముఖత చూపుతున్న దురదృష్ట పరిస్థితులు దాపురించిన రోజులివి. అంతేకాదు, ఒక సత్సంగం సభ్యులు మరొక సత్సంగానికి హాజరు కావటం కూడా తప్పుగా, ఇతర సత్సంగ సభ్యుల పద్ధతులు తమ వాళ్ళు ఎక్కడ నేర్చుకుని పాడైపోతారో అన్నట్లుగా నిర్వాహకులు కూడా వ్యవహరిస్తున్న రోజులివి. ఎవరికి వారు తమను తాముగా గొప్పగా చూపించుకోవాలనే తలంపుతో ఇతరుల సాధనను కించపరుస్తూ అసలు తాము తప్ప ఇతరులు సాధకులు కా ఇతరులు సాధకులు కాదన్నట్లుగా, తమను మాత్రమే గురువు ఇష్టపడి ఎన్నుకున్నట్లుగా, తాము చెప్పేదే సత్యమన్నట్లుగా త్రికరణ శుద్ధి రహితులుగా వ్యవహరిస్తున్న కాలం ఇది. ఇటువంటి గట్టు కాలంలో శ్రీ భరద్వాజ మాస్టర్ గారి రచనలు స్ఫూర్తిదాయకాలు. భక్తుల మనసులను సాధనాపథం వైపు ఉన్ముఖులను చేయించగలిగేది, నడిపించగలిగేది మహాత్ములు మరియు వారి జీవిత విశేషాలే. మనమెలా ఉండాలో, సాధన ఎలా సాగించాలో, గురువు పాదాల దగ్గర ఒక్కసారి వాల్చిన శిరస్సును మరి లేపకుండా ఉండడమంటే ఎలానో, అంటే శరణాగతి చెందితే ఎలా ఉండాలో ఈ ఈ రంగావధూత చరిత్రలో మనం చూడగలము. భగవంతుడు తప్ప మరి ఇతరమేది వారి హృదయంలో కానరాదు. వీరి చరిత్ర చదువుతుంటే అకుంఠిత దీక్ష, పట్టుదల, భక్తి, ప్రేమ ఉన్న ఏ సామాన్య వ్యక్తికైనా ఈ జన్మలోనే మహాత్మునిగా మారగలడని నిరూపితమవుతున్నది. అందుకే ఈ గ్రంథాన్ని ఏదో మొక్కుబడిగా కాకుండా శ్రీ దత్త భగవాన్ సాన్నిధ్యాన్ని అందుకునే తపనతో పారాయణం చేద్దాము. శ్రీ దత్తునితో పాటు శ్రీ షిరిడి సాయి, శ్రీ వాసుదేవానంద స్వామి, శ్రీ రంగావధూత స్వామి వార్ల ఆశీస్సులు, శ్రీ వెంకయ్య స్వామి, శ్రీ భరద్వాజ మాస్టర్ గార్ల కృప మనందరికీ తప్పక చేకూరగలవు. లోకాం సమస్తా సుఖినో భవంతు. నారేశ్వర్ మార్గము విజయవాడ నుండి వడోదర వితిన్ బ్రాకెట్స్ బరోడా వరకు రైలు మార్గము. వడోదరా నుండి Nareshwar sixty five kilometres road మార్గం ద్వారా చేర్ చేరుకోవచ్చును. జై సాయి మాస్టర్.